బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పర్త్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో భారత్ విషయంలో అన్యాయం జరుగుతోంది. తద్వారా ఆస్ట్రేలియా భారత్పై ఆధిపత్యం చెలాయిస్తోంది. ఆసీస్ ఫాస్ట్ బౌలర్ల ధాటికి మొదటి రోజు తొలి సెషన్ ముగిసేసరికి టీమిండియా 25 ఓవర్లకు 4 వికెట్లు కోల్పోయి 51 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఓపెనర్ యశస్వి, వన్డౌన్లో వచ్చిన దేవ్దత్ ఇద్దరు కూడా డకౌట్ అయిపోయారు. దీనికి తోడు కె.ఎల్.రాహుల్ విషయంలో స్పష్టమైన ఆధారాలు లేకుండా థర్డ్ ఎంపైర్ గుడ్డిగా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలకు తావిస్తోంది. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. మిచెల్ స్టార్క్ వేసిన బౌలింగ్లో కె.ఎల్.రాహుల్ డిఫెన్స్కు ప్రయత్నించాడు. అయితే బంతి బ్యాటుకు తాకుతూ వెళ్ళిందని ఆస్ట్రేలియా ప్లేయర్లు అప్పీల్ చేశారు. కానీ ఫీల్డ్ ఎంపైర్లు అవుట్ ఇవ్వలేదు. దీంతో ఆసీస్ సమీక్షకు కోరింది. థర్డ్ ఎంపైర్ స్నికోమీటర్ ఆధారంగా అవుట్ను పరిశీలించాడు. అయితే బ్యాట్ సమీపం నుంచి బంతి వెళ్తున్న సమయంలోనే రాహుల్ బ్యాట్ తన ప్యాంట్లకు తాకింది. దీంతో స్నీక్లో స్పైక్ చూపించింది. బ్యాటుకు బంతి తాకినందుకు అలా వచ్చిందా లేదా ప్యాంట్లు బ్యాట్ తాకినందుకు అలా స్నికోమీటర్ రీడింగ్ చూపించిందా అనే విషయంపై గందరగోళం మారింది. అయితే ఇక థర్డ్ ఎంపైర్ మాత్రం ఫ్రంట్ వ్యూతో పరిశీలించి బంతి దిశలో డిఫ్లెక్షన్ వచ్చిందని భావించి అవుట్ ఇచ్చాడు. ఈ ఆధారంగా థర్డ్ ఎంపైర్ అవుట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన కె.ఎల్.రాహుల్ చాలా తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. నిరాశగా మైదానం వైపు కలిగాడు. అసలు ఫస్ట్ షాక్ అయ్యాడు అవుట్ అవ్వడం ఏంటి అని. ఎందుకంటే టీమిండియాకు ఈ కష్ట సమయంలో కె.ఎల్.రాహుల్ అవుట్ అవ్వడం ఊహించని ఎదురు దెబ్బ. ప్రస్తుతం అయితే కనుక చూసుకున్నట్టయితే ఈ వీడియో చేసే సమయానికి రిషబ్ అలాగే ధ్రువ్ జురెల్ ఉన్నారు మైదానంలో.